Hello guys, welcome back to my channel. This is Yakub Vlog. So ఈరోజు అయితే మా గల్లీలల్లో చిన్న పిల్లలు అయితే కైట్స్ ఎగిరిస్తున్నారు. సో అది చూసి అయితే నా చిన్నతనం అయితే గుర్తొచ్చింది. సో చూపిద్దామని ఒక చిన్న వీడియో చేస్తున్నాను. సో చూడండి చూడండి గాయ్స్, ఇక్కడైతే చూడండి ఇంత వర్షం పడుతుంది. ఇక్కడ వర్షం పడుతున్నా ఆ బుడ్డోడు అయితే పైకి ఎగిరి మరి పైకి ఇంటి పైకి ఎక్కిండు. ఇంటి పైకి ఎక్కి మరి ఆడుతున్నాడు. సో చాలా మంది పోటగాళ్ళు ఉన్నారు ఇక్కడ ఆడేటోళ్ళు. సో వీళ్ళని చూస్తే మాత్రం నా చిన్నతనం గుర్తొచ్చింది. మేము కూడా కైటు పైన పెంచింగ్ అన్నట్టు అది తెగితే ఎక్కడికో ఉరికేటోళ్ళం. ఆ కైట్ని చూసుకుంటా ఎగురుకుంటా ఎటో ఎటో వెళ్ళిపోయేటోళ్ళం. కైట్ ఎక్కడ పడేదో తెలియదు కానీ దాని వెంబడి ఉరికేటోళ్ళం. సో ఇప్పుడైతే అందరికీ బాధ్యతలు, చదువులు అని అన్నీ అయిపోయాయి. కానీ ఆ రోజులే చాలా బాగుండేటి, అసలు చాలా బాగుండేటి. ఇక్కడైతే వర్షం అయితే విపరీతంగా పడుతుంది. చూడండి, వర్షం బాగా పడుతుంది ఇక్కడ. అయినా వర్షం కూడా లెక్క చేయకుండా పొట్టేగాళ్ళు అయితే ఆట ఆడేసుకుంటున్నారు. సో వీళ్ళని చూస్తే అయితే నా చిన్నతనం గుర్తొచ్చింది. ఎందుకు అయిపోయామండి అసలు పెద్దోళ్ళం అసలు. చూడండి అక్కడ పెంచింగ్ పడ్డది, రెండు కైట్లు తెగిపోయాయి, రెండు కైట్లు ఒకటే తెగింది. అదే పోటేగాడు ఉరుకుతాడు దాని మరి. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ చిన్న చిన్న సంతోషాలు. మేమైతే మార్నింగ్ లేవగానే స్టార్ట్ అయిపోయే వాళ్ళం, మార్నింగ్ లేవగానే.
సో అదండి మ్యాటర్. ఎంత చేసినా మనం ఆ రోజులైతే తిరిగి రావు, గోల్డెన్ డేస్ అన్నమాట అదైతే. సో మీరు కూడా మీ చిన్నతనంలో ఎంత ఎంజాయ్ చేశారో కింద కామెంట్ చేయండి. So thank you friends, thank you so much. వీలైతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.